ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, దిగులుగా ఆలోచిస్తూ కూర్చొని ఉన్నావు కదూ, అయితే ఈరోజు ఈ సందేశం నీ కోసమే తీసుకొచ్చాను. ఆలోచించకుండా ఒకసారి బాబా చెప్పే సందేశాన్ని పూర్తిగా వినమ్మా, నీకు అర్థమవుతుంది అంటున్నారు. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు ఏదైనా సమస్య ఉంటే శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం గురువుగారు పవన్ నమూద్రి గారు మీరు ఉన్న చోటని ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. సంప్రదించాల్సినటువంటి phone number nine zero four three six three seven five one two. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, దిగులుగా ఎక్కువగా ఆలోచిస్తూ నిరాశకు లోనై ఉన్నటువంటి నీ హృదయానికి ఈరోజు బాబా చెప్తున్నటువంటి సందేశం ఒక అమృతపు జల్లులా తిరిగి నీకు ఎంతో ఉత్తేజమైనటువంటి మంచి ఆహ్లాదకరమైనటువంటి మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. మరి బాబాగారి యొక్క సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి, బాబా ఎందుకు ఇలా చెప్తున్నాడు అనేది తెలుసుకుందాం. స్వయంగా ఆ సాయి మన దగ్గరకు వచ్చి చెప్పకపోయినా స్వయంగా ఆ సాయి మనకు సహాయం అందివ్వడానికి వీలు పడనటువంటి సమయంలో ఆయన ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని మనకైతే మంచి దారిని చూపిస్తారు. అంతేకాకుండా మనకు అవసరానికి సరిపడా, అంటే మనం ఈ అవసరంలో మాకు ఇది కావాలని చెప్పి ఏదైతే అడుగుతామో అదే బాబా మనకు అందిస్తాడు. తన దగ్గర నుండి వచ్చేటటువంటి మంచి ప్రేమను, నిస్వార్థమైనటువంటి హృదయాన్ని మనకు అందిస్తారు. మరి ఈరోజు కూడా ఏ భక్తుడో భక్తురాలో ఎక్కువగా దిగులుగా ఆలోచిస్తూ ఉన్నారో తెలియదు, కానీ బాబా ఈరోజు ఈ సందేశాన్ని ఇలా చెప్తున్నారు. ఈరోజు నీ మనసుకు నచ్చినటువంటి శుభవార్తను, నీ మనసు ఆనందంగా ఉండేటటువంటి మాటలను తీసుకొచ్చాను. ఎంతోమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటున్నారు ఈ సందేశాల కోసం. ఎంతోమంది వెలకెట్టలేనటువంటి ఆనందాన్ని, ధైర్యాన్ని పొందుతున్నారు. మరి బాబా ఎందుకు ఇలా సందేశాన్ని వినిపిస్తున్నాడంటే, కోట్ల మంది సాయి భక్తుల హృదయంలో ఎంతోమంది అలజడి, అలాగే అధైర్యం, అలాగే కోరికలు, సమస్యలు తీరడం లేదనేటటువంటి బాధ, నిరాశ ఇవన్నీ కూడా తొలగించాలని చెప్పి ఒక చిన్న ప్రయత్నాన్ని ఈ విధమైనటువంటి సందేశం రూపంలో ప్రతిరోజు కూడా అందిస్తున్నారు. బిడ్డ, నీకు నాప నాపై నమ్మకం ఉంటేనే ఈరోజు బాబా చెప్పేది తూచా తప్పకుండా విను. ఎందుకంటే నీకు రాబోతున్నటువంటి రోజుల్లో నీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకో. ఈరోజు నీ మనసుకు ఎంతో ప్రశాంతతను అందిస్తాను ఈ సందేశం ద్వారా. నీలో ఆలోచనలన్నీ కూడా, అంటే ఏ నెగిటివ్ ఆలోచనలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు పంపిస్తాను. నీకు నాపై నమ్మకం ఉంది కదా? ఒకవేళ నమ్మకం ఉంటే మొత్తము కూడా సర్వము కూడా సాయేనని చెప్పి అనుకొని ఒక్కసారి మనసును నీ నీకు బాబాను గుర్తుకు చేసుకొని ఈరోజు ఈ మాటలను విను. నాపై నాపై కంటే కూడా నీపై ఎక్కువగా నమ్మకాన్ని ఉంచుకొని ఒక్కసారి నేను చెప్పే మాటలను ఆలకించు. తర్వాత నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. చూడు, నీవు దేని గురించి అయితే దిగులు పడుతున్నావో, దేని గురించి అయితే నీవు పొందడం లేదని చెప్పి దిగాలుగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నావో దానికోసం నువ్వు ఆలోచించవద్దు. ఎందుకంటే పోయిన దానికోసం, పోగొట్టుకున్న దానికోసం ఎప్పుడూ కూడా నువ్వు వెతకద్దు. ఎందుకంటే పోయిందంటే దానికి నువ్వు అవసరం లేదని, అందుకే అది నువ్వు పోగొట్టుకున్నావని అర్థం చేసుకో. అంటే నీకు అది అవసరం లేదని చెప్పి అర్థం. నిజమే, కానీ నిజంగానే మనకు అవసరమైంది మనం ఎప్పటికీ కూడా పోగొట్టుకోం. అది మనసునైనా మనిషినైనా మనం ఒప్పుకోం. ఎందుకంటే మన మనసు అంగీకరించదు. కాబట్టి ఏదైతే పోయిందనేది మన జీవితంలో నుండి తొలగిపోయిందో దాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. అది బంధమైనా సరే, ఎందుకంటే ఎక్కువ రోజులు ఆ బంధం నీ దగ్గర అంటే అంతవరకు మాత్రమే ఆ బంధానికి నీ దగ్గర స్థానం ఉందని చెప్పి అర్థం చేసుకో. అదేమిటో కానీ కొందరు అన్నీ చేసినా కూడా ఏమీ కాని వారైపోతారు. మరికొందరేమో ఏం చేయకున్నా కూడా అన్నింటా తామే అన్నట్లుగా మారిపోతారు. నమ్మకంతో ఉండేవారు దూరంగా మిగిలిపోతూ ఉన్నారు. నటించేవారేమో దగ్గరగా నిలిచిపోతూ ఉన్నారు. నువ్వు ఎవరిపై అయితే నమ్మకాన్ని ఏర్పరచుకున్నావో వారు మాత్రం నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. అంటే నిన్ను మోసం చేసి కావచ్చు, నిన్ను బాధ పెట్టి కావచ్చు, ఇలా ఇతరత్ర ఏ కారణం చేతైనా కానీ ఏదైతే బంధాన్ని నువ్వు అన్ని విధాలుగా కూడా నా అనుకున్నావో ఆ బంధమే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. కాస్త ఓర్పు, మరి కాస్త నేర్పు లేకుంటే ఏ బంధమైనా మరే అనుబంధమైనా మూడునాళ్ళ ముచ్చటగా అవుతుంది. బంధాలు అంటేనే ఆత్మీయతతో పెనవేసుకునేవి కాబట్టి నమ్మకంతో అల్లుకుపోయేవి కూడాను, బాధ్యతలతో కూడుకొని ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ బంధంలో బాధ్యతలు ఎవరికీ కూడా బరువు అవ్వకూడదు, ఆత్మీయతలు కరువు అవ్వకూడదు, నమ్మకం దూరం అవ్వకూడదు. అప్పుడే జీవితం అనేది విసుగ్గా అనిపించదు. ఒక బంధాన్ని కలుపుకునేటప్పుడు అయినా లేదంటే మరో బంధానికి ముగింపు పలకాలనుకున్నప్పుడైనా ఒకటికి పదిసార్లు ఆలోచించి మరీ నిర్ణయం తీసుకోవాలి. బంధాలకు గౌరవం విలువ ఇస్తేనే పొరపాట్లు గ్రహపాట్లు దరిచేరకుండా జీవితం అనేది చాలా అద్భుతంగా సాగిపోతుంది. మీ చుట్టూ ఉన్నవారికి మీరెప్పుడూ కూడా ఉత్తమంగా చేయగలిగింది ఏదైనా ఉంటే తప్పకుండా చేసేయండి. కష్టం నాది కాదుగా అని అనుకోవద్దు. నీ మౌనం కానీ నీ సహాయం కానీ మరలా నీకు చేరగలదు అని చెప్పి తెలుసుకోండి. కాబట్టి నీవు ఏదైతే దూరం చేసుకున్నావో దానిని నీవు మరలా తిరిగి పొందాలనుకుంటున్నావు కాబట్టి నీకు అతి త్వరలోనే నువ్వు నిస్వార్థమైనటువంటి ప్రేమతో అడిగావు కాబట్టి నీ దగ్గరకు నేను చేరుస్తాను. కాబట్టి దెబ్బ కొట్టి అన్నం పెట్టడం అమ్మకి ఎద ఎలా అయితే తెలుసో గాయంతో పాఠం నేర్పడం కూడా భగవంతుడికి అలాగే తెలుసు. ఇప్పుడు నీ హృదయం గాయపడింది కదా, తిరిగి మరలా నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా, ఇక అది చాలు బాబాకి. జీవితంలో మరలా ఏ తప్పు అయితే నువ్వు చేసావో ఆ తప్పు జోలికి వెళ్ళవద్దు. అలాగే మరలా నువ్వు ఏదైతే ఏ బంధం పట్లయితే నిర్లక్ష్యం చేశావో ఆ నిర్లక్ష్యాన్ని నువ్వు ముందు రెండు రోజుల్లో అస్సలు చేయవద్దు. నువ్వు చెప్పే విషయాలను అవతల వారు కాలక్షేపంగా భావిస్తున్నారంటే అక్కడ నీ విలువను కోల్పోతున్నావు అని చెప్పి అర్థం చేసుకో.
వెలకట్టలేనటువంటి నీ విలువైన సమయాన్ని నీకు విలువివ్వని వారి దగ్గర వెచ్చించి విలువను కోల్పోతూ ఉన్నావు. మనం కాళ్లకు వేసుకునే చెప్పులైనా కానీ నిన్ను ఇబ్బంది పెడుతున్నాయంటే అవి నీకు సరిపోవట్లేదని చెప్పే కదా అర్థం. మరి నిత్యము కూడా బాధ అనుభవించే కన్నా కూడా అటువంటి వాళ్ళను విడిచిపెట్టి దూరంగా ఉండడం చాలా ఉత్తమం కదా. కాబట్టి నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో అది నీకు ఒక్కసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. సంతోషంగా నువ్వు ఉండాలంటే నీ మనసుకు నచ్చినట్లుగా నువ్వు ఉండు, అంతేకాని నీ మనసుకు నచ్చినట్లు ఎదుటివారు ఉండాలని చెప్పి ఆశపడవద్దు. ఎందుకంటే నీ పోలికలతో వేరొకరు ఉంటారేమో కానీ నీ మనస్తత్వం లాంటి మనస్తత్వం వేరొకరికి ఉండదు. కాబట్టి ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నీకు ఇష్టమైనటువంటి ప్రతీదీ కూడా నీకు దూరం అవ్వక తప్పదు, లేదా దాని నుండి నువ్వు దూరం అవ్వక తప్పదు. బంధువులు కావచ్చు, బంధుత్వాలు కావచ్చు, బాధ్యతలు కావచ్చు, భావోద్వేగాలు కావచ్చు, స్నేహాలు కావచ్చు, ప్రేమలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, అంతస్తులు కావచ్చు, లేదా ఆలోచనలు, అభిరుచులు, ఇలా ఏవైనా సరేనమ్మా నీతోనే ఉండవు, నీ వెంటే రావు. జీవిత పయనంలో ఒక మలుపులో తారసపడుతూ ఉంటాయి అంతే, మరొక మలుపులో తప్పుకుంటాయి అవన్నీ కూడా. అందుకే వేటిపైన ఎవ్వరిపైన అతి మక్కువ అనేది పెంచుకోవద్దు, విరక్తి వద్దు. కర్మానుసారంగా భోగిలాగా అనుభవించు, యోగిలాగా అన్నిటినీ కూడా నిష్క్రమించు. కాబట్టి అధికమైనటువంటి దీర్ఘకాలమైనటువంటి ఆలోచనలు విడిచిపెట్టు, ఆవేశాన్ని అణుచుకో, అందరిలో ఉండడం కోసం అహంకారాన్ని విడిచిపెట్టుకో, ఆనందంగా ఉండడం కోసం ఆత్మాభిమానం జోలికొస్తే మాత్రం ఎవ్వరినీ కూడా చూస్తూ ఊరుకోవద్దు. కాబట్టి కొంతమంది ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా ప్రవర్తిస్తారు. అలాంటి వారు ఆనవాళ్ళు లేకుండా కనపడినంత దూరం వెళ్ళిపోతారు ఎప్పుడైనా కానీ. ఇది నిత్య సత్యం. కాబట్టి ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో వాళ్ళ గురించి ఆలోచించవద్దు. ఎందుకంటే మనం అడిగి ఈ లోకంలోకి పంపలేదు భగవంతుడు, మన అనుమతి తీసుకొని ఈ లోకం నుండి తీసుకువెళ్ళిపోవడం లేదు. కాబట్టి నడుమ గడిపేటటువంటి ఈ నాలుగు రోజుల్లో నిన్నలా ఈ రోజు ఉండదు, ఈ రోజులా రేపు ఉండదు, రేపు అనేది ఉందో లేదో కూడా మనకు తెలియదు. మరి దేనికి మనతో రాని వాటి కోసం, మనతో లేని వాటి కోసం ఆలోచిస్తూ కూర్చోవడం? జీవితాన్ని ఉన్నంతలో తృప్తిగా, సక్రమంగా, మనకి కావాలి అనిపించిన వారితో, మనం కావాలనుకున్న వారితో ఆనందంగా సరిపో సరదాగా జీవితాన్ని గడిపిస్తే అంతకంటే కూడా ఇంకా ఆనందం ఏమిటి ఉంటుంది? కొన్ని కథలేమో మనం చూస్తుంటాం, మధ్యలో ముగిసిపోతాయి. కొన్ని జ్ఞాపకాలేమో జీవితాంతం ఉండిపోతాయి. మనుషులను విడిచిపెట్టేయగలమేమో కానీ మనసులను వెలివేయలేం కదా మన హృదయం నుండి. కాబట్టి మనసును తాకినటువంటి బంధమైన, స్నేహమైన, ప్రేమైన అది హృదయానికి ఎప్పటికీ కూడా ఒక గొప్ప ప్రత్యేకమే. మనిషి జీవితంలో కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా కర్మల ఫలితాలు. అలా అని చేజేతులా చేసుకున్న వాటిని కూడా కాలం మీదకో కర్మ మీదకో నెపాన్ని నెట్టేసి చేతులు దులుపుకోవడం అది తప్పు.
ఏది అవసరమో మరేది ఇవ్వాలో అనేది దైవం యొక్క నిర్ణయం. కాబట్టి అవసరమైన దానికోసం కష్టపడడం, దక్కిన దానిని సద్వినియోగపరచుకోవడం చేయవలసింది మాత్రం కేవలం ఒక్క మనిషి చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా తెలుసుకొని నడుచుకొని నీ జీవితాన్ని కూడా ఏది లేదనుకుంటున్నావో దాని గురించి ఆలోచించకుండా ముందుకు సాగిపో. నీకు కావాల్సినవి నేను ఇస్తాను. అదృష్టం తలుపు తట్టే వరకు అలా వేచి చూస్తూ కూర్చుంటే అవకాశాలన్నీ కూడా తలుపులు మూసేసుకుంటాయి. సమయం వచ్చినప్పుడు అదృష్టం అదే వెతుక్కుంటూ వస్తుంది. సమయం గడిచిపోకముందే ప్రయత్నం నువ్వు మొదలు పెట్టాలి కదా. ఫలితం ఈరోజు కాకపోయినా రేపైనా దక్కుతుంది. మానవ ప్రయత్నం లేకుండా మరి భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం చూడటం, గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం అని అనడం కంటే కూడా విచిత్రం ఏమీ లేదు. కాబట్టి నీ వంతు నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టు, నా వంతు నేను అనుగ్రహాన్ని నేను కురిపిస్తాను. సంతోషంగా ఆనందంగా కొనసాగించండి మీ జీవితంలో అని చెప్పి బాబాగారి సందేశాన్ని తెలియజేస్తున్నారు. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.